హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మీ అందరికీ చిన్ని చిన్ని కొబ్బరి బొండాలు అంటే చూడండి మామిడి పండు రంగులో ఉన్నాయి, సేమ్ యాస్టీస్ కొబ్బరి బొండాల్లా ఉన్నాయి కదా, కానీ కాదండి, ఇవి పచ్చి ఖర్జూరాలు. ఇవి జూలై ఆగస్ట్ మంత్లోనే వస్తాయండి. వీటి టేస్ట్ వచ్చేసరికి స్వీట్ అండ్ వగరుగా ఉంటుంది. ఇవి ఇందులో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలానే హార్ట్కి అయితే చాలా మంచిదండి. ఈ పచ్చి ఖర్జూరం చక్కెర ఎక్కువగా ఉండడం వల్ల, అంటే స్వీట్గా ఉండడం వల్ల ఈజీగా మనకి శక్తి వచ్చేస్తుందండి. తర్వాత వ్యాయామం చేసే వాళ్ళకి వెంటనే ఎనర్జీ లాస్ అయిపోతూ ఉంటారు కదా, వాళ్ళు ఈ రెండు ఖర్జూరాలు తీసుకుంటే ఇట్టే మనకి ఎనర్జీ బూస్ట్ అవుతుంది. తర్వాత ఇందులో విటమిన్ సి ఉంటుంది, అలానే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల రోగ నిరోధక శక్తి పెంచుతుంది. తర్వాత ఈ పచ్చి ఖర్జూరాల్ని మనం తీసుకునే ముందు శుభ్రంగా నీటిలో వాష్ చేసుకొని తీసుకోవాలండి. వీటిని మనం ఎలా తీసుకుంటే బెనిఫిట్ ఉంటుందండి? మనం ఈ పచ్చి ఖర్జూరాల్ని పడగడుపునే 2-3 ఖర్జూరాలు హ్యాపీగా తీసుకోవచ్చు. అలానే వీటిని ఎలా వాడచ్చు అంటే స్మూతీస్, మిల్క్ షేక్స్లో కూడా కలుపుకొని తీసుకోవచ్చు. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కాస్త తక్కువ తీసుకుంటే మంచిదండి.
ఎందువల్లంటే
కాస్త స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ తీసుకుంటే బెటర్ అండి. ఈ పచ్చి ఖర్జూరాల్ని మనం ఒక 5-6 కాయల వరకు తీసుకోవచ్చండి. అంతకు మించి తీసుకుంటే కాస్త వేడి చేస్తుంది, తగు జాగ్రత్తలు తీసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.